ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా? నెక్స్ట్ మండే పెదపట్నం. ఈ క్రాప్ డ్యామేజ్ మన మండలంలో ఎవరైనా ఇచ్చారా? పెద్దగా ఏం లేదుగా. ఎవరు యానిమల్ హస్బెండరీ మండలం డాక్టర్ ఎవరు? మండల డాక్టరా? ఎక్కడ నువ్వు చేసేది? హెడ్ క్వార్టర్ అదే హెడ్ క్వార్టర్ డాక్టర్ నువ్వేనా?
పెదవేగి పెదవేగి అవును సార్.
మండలం నువ్వేనా?
ఉన్నారు సార్, ఉన్నారు సార్.
ఇప్పుడు మన తుఫాన్లో ఎన్ని గేదెలకి కాంపన్సేషన్ ఇచ్చాం? గొర్రెలకి ఎన్ని ఇచ్చాం? మేకలకి ఎన్ని ఇచ్చాం?
అవును సార్, పదిహేను గేదెలు క్లోజ్ చేశాను. అమౌంట్ పేమెంట్ అయిపోయింది సార్.
పదిహేను గేదెలు.
అవును సార్.
ఎక్కడెక్కడ? మన దగ్గర మీరు హెడ్ క్వార్టర్లో ఉన్నప్పుడు ఏం అడుగుతారో తెలియాలి కదా, మెయింటైన్ చేయాలి కదా. ఊరిని గుర్తు తెచ్చుకుని చెప్తారే, బయటికి వెళ్ళి మాట్లాడే ఏ ఊరు ఏంటో చెప్పండి నాకు. ఫోన్ మాట్లాడి రామ్మా, ఏం పని మీద వచ్చావు?
మా అమ్మ రాసి మా తమ్ముడు కొడుకు రాపిచ్చేసుకున్నాడు. మా తమ్ముడు కొడుకు రాపిచ్చేసుకున్నాడండి.
ఏ ఊరు మీది?
బంధించాలి, మాది బంధించాల. మా నాన్నగారిది ఏ కోడండి.
మీ నాన్నగారు వేగవాడ. నీకు పసుపు కుంకుమ కింద ఇచ్చారా?
అవునండి, అర ఎకరం అండి.
ఎంత ఇచ్చారు? మీ దీనిలో రిజిస్టర్ చేయండి. ఒక కంప్లైంట్ రాసురావా, దరఖాస్తు రాసివు, రిజిస్టర్ చేసి ఇమీడియట్లీగా ఆన్లైన్ చేయమనండి. అంటే కారణాలు చెప్పాలి తప్ప రీజన్ లేనప్పుడు, ఎవరో క్లెయిమ్ చేయనప్పుడు ఆమెకేంటి ఏదో. ఎన్నేళ్ళే మీ తాతగారు చనిపోయి?
కలెక్టర్ అరవై అరవై ఏళ్ళు అవుతుంది.
అరవై ఏళ్ళ క్రితం డెత్ సర్టిఫికేట్ ఎవరు తెస్తాడమ్మా?
మామగారు తెచ్చింది సార్, మామగారు ఉంది.
నువ్వు అడిగేది న్యాయం. ఒకసారి కనకరాజుతో కూడా మాట్లాడి ఆ ఊళ్ళో మన లీడర్లతో కూడా ఒకసారి మాట్లాడి క్లోజ్ చేసేయి. మళ్ళీ నువ్వు రావటానికి లేదు, ఇమీడియట్లీగా ఆన్లైన్ చేయండి.
నిన్న పెడితే రిజెక్ట్ చేశారు సార్ ఆన్లైన్.
సరే చేపిస్తాను.
ఇది రెండు సార్లు మాతో సంతకం పెట్టించుకున్నారు సార్.
ఎవరు
పంచాయతీకి మేము ఈరోజు ఎంక్వైరీకి వస్తున్నామని పంచాయతీలో గుమాస్తా వచ్చి మా చేత సంతకం పెట్టించుకున్నాడు.
అదే నువ్వు ఎంక్వైరీ అయిపోయినట్టు రాసేసుకున్నాడు, డిఎల్పిఓ రాసినట్టు చెప్తున్నాడా?
రాసేసి అది మనకు నోటీసులో డిపిఎల్ఓ దగ్గర తీసి ఫోటో కూడా పెట్టారు సార్. ఆ ఫోటోలో అసలు మేము లేము.
ఎవరున్నారు?
ప్రెసిడెంట్ గారు ఉన్నారు, ఇంకో థర్డ్ పర్సన్ ఎవరో ఉన్నారు.
అతను ఎవరు నీకు తెలియదు, మీ ఊరు కదా.
ఏం మరి మా ఊరోడు కూడా కాదు.
డిఎల్పిఓని తీసుకోండి ఎండి గారు. హలో, వాయిస్ వినపట్ల, ఎక్కడున్నారు మీరు? లీవ్లో ఉన్నారా? ఇప్పుడు ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై నాలుగో తేదీన మీరు నడిపెళ్ళి వెళ్ళినట్టు, మీరు విచారణ చేసినట్లు ఇక్కడ పీజీఆర్ఎస్లో వచ్చిన కంప్లైంట్ మీద మీరు దాన్ని క్లోజ్ చేసినట్టు రా నివేదిక ఇచ్చారట. పెదవేగి మండలం నడిపెల్లి గ్రామ పంచాయతీలో ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై నాలుగున నడిపెల్లి గ్రామస్తులు కంప్లైంట్ ఇస్తే మీరు ఆ డేట్ను విచారణ చేసినట్లు, ఆ విచారణలో వీళ్ళందరూ హాజరైనట్టు, మీరు వీళ్ళెవరో హాజరవ్వకుండా వీళ్ళు తెలియకోకుండా మీరు వేరే వీళ్ళు చెప్పిన నివేదిక కాకుండా ఏదో తప్పుడు నివేదికని కలెక్టర్ గారికి సమర్పించారని చెప్పి వీళ్ళు మళ్ళీ పీజీఆర్ఎస్లో పెదవేగిలో ఉంటే నా దగ్గర నా దగ్గరికి వచ్చి కంప్లైంట్ చేశారు. ఇది డ్రైనేజీ రకరకాల ఇష్యూస్ ఉన్నాయి. మళ్ళీ వీళ్ళకి డేట్ మీరు సమన్ చేసి మీరు జాయిన్ అయిన తర్వాత మీ హెల్త్ సరైన తర్వాత, ఇతని పేరు సురేష్, జనసేన నాయకుడు ఈయన జుజ్జవరపు సురేష్. ఇతను పాత కంప్లైంట్ కూడా ఇతనే. ఇతను పిలిచి మీరు పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసి మళ్ళీ రిపోర్ట్ అనేది మళ్ళీ ఇమ్మనమని అతను అడుగుతున్నాడు. దానికి మీకు ఇబ్బంది ఏముంది? మళ్ళీ ఎంక్వైరీ చేసి మళ్ళీ ఇతని సమక్షంలోనే నిర్వహించండి. మీరు హెల్త్ బాగున్న తర్వాత మీరు వెళ్ళి మీ ఈఓపిఆర్డీఏ ద్వారా ఇతను కౌరు పెట్టి హ్యాండిల్ చేయండి. మీరు వెళ్ళేటప్పుడు మా ఎంపీడీఓని కూడా పిలుచుకెళ్ళండి. మా ఎంపీడీఓ కూడా జాయిన్ అయ్యాడు, ఆయన కూడా తీసుకుని వెళ్ళండి. ఓకే. మీ పంచాయతీల్లో ఏమైనా ఇష్యూస్ ఉంటే అందరూ ఇక్కడ ఉన్నారు, మండల లెవెల్ ఆఫీసర్స్ అందరూ. ఏ అటెండెన్స్ రిజిస్టర్ తీసుకోండి ఎంపీడీఓ గారు, ఎవరెవరు ప్రజెన్స్ ఉన్నారో తీయండి ఒకసారి చూడు. అన్ని శాఖలకు సంబంధించిన డిఈలు వాళ్ళు వచ్చారా? పంచాయతీరాజ్ కానీ, ఆర్డబ్ల్యూఎస్ కానీ, agriculture A D A, electrical A D E,
లెవెల్ ఉన్నారు సార్, డివిజన్ లెవెల్ రాలేదు సార్.
ఎందుకు రాలేదు? మీరు క్లియర్గా వాళ్ళకి వాళ్ళందరికీ మెసేజ్లు పెట్టండి.
అలాగే సార్.
ఈ ఈరోజు మిస్ అయ్యారు, మన దెందులూరు మిస్ అయ్యారట, ఇంకోసారి మిస్ అయితే కనుక మిమ్మల్ని లీవ్లో వెళ్ళిపోమన్నారు, ఇంకా అట్లా మిస్ అవటానికి వీల్లేదని చెప్పారు అని చెప్పండి.
ఓకే. అలాగే అలాగే.
అందరూ ఎవరైతే కాన్స్టిట్యున్సీ లెవెల్ ఆఫీసర్స్ ఉన్నారో వాళ్ళంతా అటెండ్ కావాలి. అగ్రికల్చర్ కానీ, హార్టికల్చర్ కానీ, యానిమల్ హస్బెండరీ కానీ,
అబోవ్ మండల లెవెల్, డివిజన్ లెవెల్ అందరినీ కూడా రేపు పెదపాడులో అటెండ్ అవ్వమని చెప్తాను.
మండల లెవెల్ కంపల్సరీ.
అలాగే సార్.
మండల లెవెల్ అందరూ వచ్చారా?
మండల లెవెల్ వచ్చారు సార్, ఎలక్ట్రికల్ ఒకటి కనపడలేదు.
స్పందన అనే పేరుని మార్చి మీకోసం పీజీఆర్ఎస్ అని మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని మీ మండల స్థాయిలో ఉన్నటువంటి మండలలో ఉన్నటువంటి ఎంపీటీసీలు కావచ్చు, సర్పంచులు కావచ్చు, లేదంటే పబ్లిక్ కావచ్చు, వాళ్ళకు ఉన్నటువంటి అన్ని విషయాల్ని కూడా మండలంలోనే పరిష్కారం చేసుకుంటానికి ఇది ఒక మంచి కార్యక్రమం. ప్రతి నియోజకవర్గంలో కూడా ఆ శాసనసభ్యుడు నాలుగు మండలాలు ఉంటే వారానికి ఒక మండలం ప్రతి సోమవారం వెళ్ళమని చెప్పి ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు మరి ఈరోజు పెదవేగి మండలం రావడం జరిగింది. రెండు కంప్లైంట్లు వచ్చినాయి. ఇంకా పబ్లిక్లో మీరు అవేర్నెస్ పెంచి ఇంకా ఏవైతే సమస్యలు ఉన్నాయో, ఎవరైతే తహసీల్దార్ ఆఫీస్ చుట్టూతా సంవత్సరాల తరబడి తిరుగుతూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇది ఒక పెద్ద అవకాశం. ఇలాంటి అవకాశాన్ని ప్రతి ఒక్కరూ కూడా సద్వినియోగం చేసుకోమని చెప్పి మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, రేపు వారం కూడా నేనైతే పెదవేగిలో ఉండను, కానీ మళ్ళీ నెక్స్ట్ మంత్ మళ్ళీ పెదవేగి వస్తాను. రేపు వారం కూడా ఇదే నియోజకవర్గంలో పెదపాడు మండలంలో రేపు మండే ఈ ప్రోగ్రాంలో పాల్గొంటాం. అధికారులందరూ కూడా బాధ్యతతో పనిచేయమని, ప్రజల యొక్క అవసరాల్ని తీర్చమని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి అధికారులకు, అనధికారులకు, ప్రజాప్రతినిధులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను.